ఇప్పుడు మనం మార్నింగ్ సెషన్ అదేవిధంగా ఈవినింగ్ సెషన్ ఈ రెండు సెషన్లో వచ్చినటువంటి మ్యాక్సిమం అన్ని బిట్స్ని ఫ్రెండ్స్ కోడింగ్తో ఆన్సర్స్ని ఇదే వీడియోలో మనం చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ సైకాలజీలో చూసుకుంటే మార్నింగ్ సెషన్లో మనందరూ తెలుసు ఫ్రెండ్స్, RPW 2016 మీద బిట్ అడిగాడు. అంటే rights of person with disability మీద రెగ్యులర్గా బిట్స్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఈ ఏరియా అనేది, ఈ టాపిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే రీసెంట్గా వచ్చింది కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. గతంలో 1995కి సంబంధించి ఉండేది, దాని ప్లేస్లో 2016 RPW వచ్చింది. పక్కాగా మళ్ళీ రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, ఎవ్రీ సెషన్లో వస్తుంది కాబట్టి ఈ టాపిక్ని ఫ్రెండ్స్ పక్కా చదువుకొని మీరు వెళ్ళండి. నెక్స్ట్ రెండోది వచ్చేసి ఫస్ట్ చాప్టర్ సైకాలజీలో పెరుగుదల, వికాసం, పరిణతి మీద బిట్ అడిగాడు ఫ్రెండ్స్. రెండు బిట్స్ అడిగాడు ఫ్రెండ్స్ ఈరోజు. మార్నింగ్ సెషన్లోనేమో పరిణతి మీద ఒక బిట్ అడిగితే, ఈవినింగ్ సెషన్లోనేమో వికాస సూత్రాల మీద బిట్ అడిగాడు. మనందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, వికాస సూత్రాలకు సంబంధించి బిట్ లేకుండా ఉండదని. ఎక్కువగా రిపీట్ అయ్యేది ఏంటంటే సంచితమైనది అనేది కానివ్వండి, లేదా వికాసం అనేది ఒక వరుస క్రమంలో వెళ్తుందని కానివ్వండి, ఇట్లా కొన్ని ఏరియాలు కన్ఫ్యూజ్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ కన్ఫ్యూజ్గా ఉన్నటువంటి వికాస నియమాలని ఒక్కసారి చూసుకొని వెళ్ళండి, ఖచ్చితంగా సెషన్లో మళ్ళీ అడుగుతాడు ఫ్రెండ్స్, మర్చిపోకుండా చూసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ సైకాలజీలో దమనం మీద అడిగాడు. దమనం అంటే మనందరికీ తెలుసు, రెండు బిట్స్ అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ దమనం మీద బిట్ అడిగాడు, స్మృతికి సంబంధించి అడిగాడు. దమనం అంటేనేమో మర్చిపోవటం, స్మృతి అంటేనేమో స్మృతిలో అంటే గుర్తుకు తెచ్చుకోవటం, గుర్తుంచుకోవటం. ఈ దమనానికి సంబంధించి మర్చిపోవటానికి సంబంధించి మళ్ళీ మళ్ళీ అడిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది అది రెండింటిని మీరు కాంబినేషన్లో చదువుకోండి. అభ్యసనానికి సంబంధించిన టాపిక్ కాబట్టి మీరు పర్ఫెక్ట్గా చదువుతారు. వచ్చిన ఏరియాలో మాత్రం ఒక్కసారి చూసుకుంటే రేపు బిట్ అనేది మిస్ అయ్యేటటువంటి అవకాశం ఉండదు ఫ్రెండ్స్. మ్యాక్సిమం ఆన్సర్స్ని కూడా చెప్తాను, వీటికి అంత అవసరం లేదు కాబట్టి 1 or 2 బిట్స్కి ఆన్సర్స్ లేకుండా వెళ్తాను. మిగతా అన్నింటికి ఆన్సర్స్ని విత్ కోడింగ్స్తో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ విస్థాపనం ఫ్రెండ్స్. విస్థాపనం ఇది మనందరికీ తెలుసు, డిస్ప్లేస్మెంట్ అంటారు. డిఫెన్స్ మెకానిజం అంటే రక్షక తంత్రాలకు సంబంధించి అడిగినటువంటి బిట్ ఫ్రెండ్స్. ఇక్కడ రాసేయాలండి, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, 2 టైమ్ 2 రెండు ప్లేసుల్లో రాశాను నేను. ఈ విస్థాపనానికి సంబంధించి అంటే మనందరికీ తెలుసు, అత్త మీద కోపం దుత్త మీద చూపించడం అన్నట్టు డిస్ప్లేస్మెంట్ అనేది ఇది ఇచ్చాడు. రేపు ఇదే డిఫెన్స్ మెకానిజం మీద మరి ప్రక్షేపణం అడగవచ్చు, ఇంకేదన్నా అడగవచ్చు. చాలా రకాలైనటువంటి మరి ఈ రక్షక తంత్రాలు ఉన్నాయి కాబట్టి సిగ్మండ్ ఫ్రాయిడ్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ రక్షక తంత్రాన్ని ఒక్కసారి అలా అన్నింటిని చూసుకొని వెళ్ళండి. తర్వాత ఎరిక్ ఎరిక్సన్ ఎన్నిసార్లు అడిగాడు ఫ్రెండ్స్, గతంలో అడిగిన.